Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ysrcp పార్టీలో నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది ఎవరు, ఇంకా ఎవరెవరు అరెస్ట్ అవ్వాలనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పటికే కూడా చాలామంది మీద అవినీతి ఆరోపణలకు సంబంధించి కానీ, లేదనంటే మర్డర్ కేసులో, లేకపోతే కిడ్నాప్ కేసులో, ఇంకో కేసు ఇంకో కేసు ఏదో ఒకటి నమోదయ్యింది. ఆ కేసు ఈ కేసు అని తేడా లేకుండా ఏదో ఒకటి నమోదయ్యింది. అయితే చాలామందిని కూడా దర్యాప్తు చేస్తున్నాం, విచారిస్తున్నాం, వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, నోటీసులు జారీ చేసామని వినిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా పెద్దగా ఎవరిని అరెస్ట్ చేయలేదు. కేవలం వల్లభనేని వంశీని, గతంలో నందిగాం సురేష్ని, అండ్ మెయిన్గా రీసెంట్గా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, వీళ్ళ ముగ్గురు అరెస్టులు తప్పితే రాజకీయాల్లో కీలకంగా ysrcp పార్టీలో ఉన్న నేతల్ని ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ అవ్వబోయేది ఎవరు అని చెప్పి ఇప్పుడు మీడియా అంతా కూడా ఒక సంచలనం కింద మారింది. అది ఎవరు అని అంటే ముఖ్యంగా చూసుకుంటే నెక్స్ట్ జోగి రమేష్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి కొంత సమాచారం కనబడుతుంది. ఎందుకనంటే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి ఆయన గతంలో అగ్రిగోల్డ్ భూములు అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వ అండర్లో ఉండడంతో కోర్టులో ఆల్రెడీ కేసులు నడుస్తుండగా ఆ భూముల మీద దొంగ రిజిస్ట్రేషన్లు చేయించి ఆయన పేరు మీద మార్పించుకొని తన కొడుకు రాజీవు, తన సోదరుడు వెంకటేశ్వరరావు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దొంగ రిజిస్ట్రేషన్లు చేయించి అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఆల్రెడీ అదే కేసులో తన కొడుకు రాజీవ్ దాదాపుగా నెలన్నర 2 నెలల వరకు కూడా విజయవాడ సబ్ జైల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ కేసులో పూర్తి దర్యాప్తులో జోగి రమేష్ని అరెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్యక్తి కీలకంగా చూసుకుంటే కోడాలి నాని. కోడాలి నాని గారి మీద ముఖ్యంగా చాలా మంది మీద కూడా దాడి చేశారని, టీడీపీ ఆఫీస్ దాడి కేసు అండ్ మెయిన్గా 250 కోట్లకు విలువ చేసిన మట్టి మైనింగ్ సంబంధించిన మట్టి తవ్వకాలు ఏవైతే ఉన్నాయో గుడివాడ నియోజకవర్గంలో ఇష్టానుసారంగా మట్టి తవ్వేసి మైనింగ్ చేశారని చెప్పి అవి ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇంకా వాటితో పాటు దురుసుగా మాట్లాడారు, దురుసుగా ప్రవర్తించారు, ఇంకా ఇటువంటి కేసులు అనేవి అసలు అడ్డు అదుపు లేదు. నెక్స్ట్ కూడా ఖచ్చితంగా కోడాలి నాని అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆయనకు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పి ఒకవైపు అమెరికా వెళ్తారని, ఆయన పాస్పోర్ట్ తీశారని, ఇటువైపు ఎయిర్పోర్ట్లకి కానీ ఇటువైపు ఓడరేవులు కానీ ఆయన కానీ లుకౌట్ నోటీసులు జారీ చేశారనే వార్తలు అయితే మనం వింటూనే ఉన్నాం. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్యక్తి కీలకంగా చూసుకుంటే నెల్లూరు జిల్లాకి చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీద కూడా కొన్ని కేసులు అయితే వినిపిస్తున్నాయి. అంటే ఇవన్నీ కూడా ఆరోపణలు ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ మీద అసలు ఇప్పటి వరకు ఒక కేసు అనేది రిజిస్టర్ అవ్వలేదు. గతంలో ఆయన మాట్లాడిన మాటలకి ఆయన పనితీరుకి ఎక్కడా కూడా పొంతన లేదు. మరి ఆయన మీద కూడా కొన్ని ఆరోపణలు వినబడతాయి. ఆయన అరెస్ట్ అవుతారా లేదా అనేది ఆయన కూడా చూడాలి. అదే జిల్లాకు చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రీసెంట్గానే మైనింగ్, క్వార్జ్ మైనింగ్ గనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆయన మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కూడా 250 కోట్లకు పైగా మైనింగ్ జరిపారని చెప్పి, అందులో కూడా పేలుడు పదార్థాలు అండ్ మెయిన్గా గిరిజన ప్రాంత ప్రజల మీద దాడి చేశారని చెప్పి కొన్ని ఆరోపణలతో రీసెంట్గానే 2 రోజుల కిందట ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్యక్తి కీలకంగా చూసుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈయన మీద రీసెంట్గా పల్నాడు ఏరియాకు సంబంధించి తెలుగుదేశం కార్యకర్తలు జంట హత్యలు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన సోదరుడు ఇద్దరూ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి సమాచారం అయితే తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కూడా ఆల్రెడీ పరారీలో ఉన్నారని చెప్పి కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకోవైపు కూడా కీలకంగా చూసుకుంటే పేర్ని నానికి సంబంధించి గతంలో సివిల్ సప్లయర్స్ సంబంధించి ఆ ధాన్యం ఏదైతే ఉంటుందో తన గోడౌన్లో, అంటే తన భార్య జయసుధ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద ఉన్న గోడౌన్లలో ఉన్న ధాన్యాన్ని దొంగిలించారని చెప్పి దాదాపుగా సుమారు 5,000 టన్నులు ఎంతో ఒక రఫ్ ఎస్టిమేషన్ లెక్క అయితే వచ్చింది. దాని మీద కూడా కొన్ని కేసులు నడిచాయి. ఆల్రెడీ అది ఇంకా అండర్లోనే ఉంది. దానికి సంబంధించిన దొంగతనం జరిగిన బకాయిలన్నీ కట్టేశారు. కానీ అధికారికంగా యాక్షన్ తీసుకోలేదు కాబట్టి దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇంకా అవే కాకుండా మచిలీపట్నంలో కొన్ని కీలకమైన కేసులు అనేవి ysrcp పార్టీ అధికారంలో ఉండేటప్పుడు జరిగాయని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఆయన మీద కూడా ఇంకోవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇలా ఇంకా చాలా మంది ఉన్నారు, కాకపోతే చీకటి కోణంలో ఉన్నారు. ముఖ్యంగా ఆర్కే రోజా గారు కూడా ఆడుదాం ఆంధ్ర అనే కేసులో 150 కోట్లకు పైగా అవినీతి చేశారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినపడుతున్నాయి. కాకపోతే ఈవిడ అరెస్ట్ అవ్వడానికి ముందు ఈవిడతో గతంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు, గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళు పనిచేయడంతో ఇప్పుడు ఆ కేసుని కొంతవరకు కూడా ఆర్కే రోజా గారికి ఉపశమనం దొరికింది. ఎందుకంటే ఆ ఆర్కే రోజా గారిని అరెస్ట్ చేస్తే ఐఏఎస్ అధికారులు, ముఖ్యంగా గవర్నమెంట్ అధికారులు కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది. వాళ్ళు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేస్తున్నట్టు కొంత సమాచారం తెలుస్తుంది. మరి ఆ నేపథ్యంలో ఆ కేసుని కొంత పక్కదోవ పట్టించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వేరే కేసు ఏమైనా దొరికితే ఖచ్చితంగా ఆర్కే రోజా గారు కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అండ్ మెయిన్గా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఆల్రెడీ గతంలో అటవీ భూములు ఆక్రమించారని సుమారుగా 63 ఎకరాలు ఆక్రమించారు. ఇంకా అది కాకుండా ఇంకా వేరే ల్యాండ్లు కూడా ఆక్రమించారు. గత 5 ఏళ్ళు కూడా పుంగనూరులో ఇష్టానుసారంగా చాలా మంది మీద దాడి చేశారు, దోపిడీ చేశారనే ఆరోపణలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ysrcp పార్టీకి చెందిన చాలా మంది నేతలు కూడా గత 5 ఏళ్ళు ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వీళ్లలో చాలా మంది అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి వీళ్ళకి ముప్పు అయితే ఉంది. ఇంకా ముందు ముందు ఏం జరుగుద్ది, ఎవరి మీద కేసులు ముందుకు వస్తాయని చూడాలి. ఇంకా ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా చాలా మంది కొత్త కొత్త పేర్లు కూడా వినిపిస్తున్నట్టు సమాచారం. అయితే ఇక్కడ ఇంకా ysrcp పార్టీకి సంబంధించి అరెస్ట్ అవ్వాల్సిన నేతలు ముఖ్యంగా గతంలో చేసిన తప్పులు, పొరపాట్లు, కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇంకా చాలా మందికి శిక్ష పడవలసిన అవసరం అయితే ఉంది. అది దాని మీద ప్రభుత్వం స్లోగా ఎంక్వైరీ చేసుకుంటూ ఒక్కొక్కటి కూడా ఆధారాలు బయటికి తీసుకురావడం జరుగుతుంది. మరి వీళ్ళ అరెస్టులు అనేవి పూర్తి స్థాయిలో ఉంటాయా లేదని అంటే లైట్ తీసుకుంటారా అనేది మనం అయితే ఎదురు చూడాలి.